Hi, welcome to Shine India SR tutorial. మన ఇప్పుడు సోషల్ స్టడీస్కి సంబంధించి జానపదులు, మతం, ఇంకా దైవ సంబంధ భక్తి మార్గాలకు సంబంధించినటువంటి మోడల్ టెస్ట్ పేపర్ని చూద్దాం. ఫస్ట్ వన్, ఆంధ్రప్రదేశ్లో వేప చెట్టును ఆనుకొని ఉండేటటువంటి గ్రామ దేవత గుడి ఏమిటి? జవాబు పోచమ్మ గుడి. నెక్స్ట్, పశు సంపదను కాపాడేటటువంటి దేవతగా ఎవరిని పూజిస్తారు? జవాబు మైసమ్మ. నెక్స్ట్, చెరువు కట్ట మీద బండరాయి రూపంలో ఉండేటటువంటి నీటి దేవతగా ఎవరిని కొలుస్తారు? అంటే ఈమె చెరువు నిండా నీరు ఉండి ఇంకా పంటలు పుష్కలంగా పండించేందుకు తోడ్పడుతుందని విశ్వసిస్తారు. ఆ దేవత ఎవరు? జవాబు కట్టమైసమ్మ. కట్టమైసమ్మ దేవత. నెక్స్ట్, సముద్రంలోకి వెళ్ళి చేపలు పట్టేటటువంటి మత్స్యకారులను మరియు పేదలను ఇంకా అనాథలను కాపాడేటటువంటి దేవతగా ఎవరిని ఆరాధిస్తారు? జవాబు గంగమ్మ. గంగమ్మ దేవత. నెక్స్ట్, ఎల్లమ్మ దేవతను వివిధ గ్రామాల్లో కింది ఏ పేర్లతో పిలుస్తారు? జవాబు పోలేరమ్మ, మరిడమ్మ, ఇంకా రేణుక, మహంకాళి, జోగమ్మ, సోమలమ్మ. ఈ అన్ని పేర్లతో కూడా ఎల్లమ్మ దేవతను వివిధ గ్రామాల్లో వివిధ పేర్లతో పిలుస్తారు. నెక్స్ట్, గ్రామ పొలిమేరల్లో ఉండి ఊరిని దుష్ట శక్తులతో పాటు కలరా లాంటి అంటువ్యాధుల నుంచి కాపాడేటటువంటి దేవతగా ఎవరిని విశ్వసిస్తారు? జవాబు ఎల్లమ్మ దేవత. నెక్స్ట్, వ్యవసాయ భూములు మరియు పంటలను భయంకరమైనటువంటి తెగుళ్ళు ఇంకా దొంగలు, జంతువుల నుంచి కాపాడుతుందనేటటువంటి నమ్మకంతో వ్యవసాయదారులు సున్నం వేసినటువంటి బండరాయిని తమ పంట పొలాల్లో ఒక మూలన ఉంచి కొలుస్తారు. అయితే ఆ దైవం ఎవరు? జవాబు పోతరాజు. నెక్స్ట్, గొర్రెలు మరియు ఆవులను పెంచేటటువంటి వారు ఎవరిని ఆరాధిస్తారు? జవాబు కాటమరాజు ఇంకా బీరప్ప. ఈ ఇద్దరిని కూడా ఆరాధిస్తారు. నెక్స్ట్, బీరప్ప అనేటటువంటి గొర్రెల కాపరి తన అక్క మహంకాళి సహకారంతో ఎవరిని పెళ్లి చేసుకోవడానికి పోరాడాడు? జవాబు కామరతి. కామరతిని పెళ్లి చేసుకోవడానికి పోరాడాడు. నెక్స్ట్, పశుపాలకులకు పచ్చిక బయల్లో పశువులను మేపుకునేటటువంటి హక్కుల గురించి కాటమరాజు ఎవరితో పోరాడాడు? జవాబు నెల్లూరు రాజుతో. నెల్లూరు రాజుతో పోరాడాడు. నెక్స్ట్, పెద్దమ్మ లాంటి పేర్లున్నటువంటి దేవతలు ఎవరికి సోదరీమణులుగా భావిస్తారు? జవాబు పోతరాజు. పోతరాజుకు సోదరీమణులుగా భావిస్తారు.
నెక్స్ట్, గిరిజన సమస్యల పరిష్కారం కోసం పోరాడినటువంటి సమ్మక్క సారక్క జాతర ఎక్కడ జరుగుతుంది? జవాబు మేడారంలో జరుగుతుంది. నెక్స్ట్, ఆలయ పూజారిని అమ్మవారిగా భావించి చీరలతో అలంకరించి సిరిమానుపై కూర్చోబెట్టి జరిపేటటువంటి సిరిమాను ఉత్సవం ఏ జిల్లాలో నిర్వహిస్తారు? జవాబు విజయనగరంలో. నెక్స్ట్, సిరిమాను ఉత్సవంలో ఏ దేవతను ఆరాధిస్తారు? జవాబు పైడి తల్లి. పైడి తల్లి దేవతను ఆరాధిస్తారు. నెక్స్ట్, రైతులు విత్తనాలను అమ్మవారి సన్నిధిలో ఉంచి పంటలు బాగా పండాలనేటటువంటి ఆశతో జరిపేటటువంటి తోవేళ్ల ఉత్సవం ఎందులో కీలకం? జవాబు ఇది సిరిమాను ఉత్సవంలో కీలకం. నెక్స్ట్, ఇరాక్లో జరిగినటువంటి యుద్ధంలో చనిపోయినటువంటి మహమ్మద్ ప్రవక్త మనుమడి జ్ఞాపకార్థం ముస్లింలు జరుపుకునేటటువంటి పండగ ఏది? ముస్లింలు జరుపుకునేది ఏమిటి? జవాబు మొహరం. మొహరం పండగ. నెక్స్ట్, ముస్లిం వలీల సమాధులు ఉన్న చోట, ముస్లిం వలీల సమాధులు ఉన్న చోట వారి వర్ధంతులను ఏ పేరుతో నిర్వహిస్తారు? జవాబు ఉర్సు. ఉర్సు అనేటటువంటి పేరుతో నిర్వహిస్తారు. నెక్స్ట్, కింది వాటిలో సరికానిది గుర్తించండి. సరికానటువంటిది ఏంటంటే ఇక్కడ ఫోర్త్ ఆప్షన్ అనేటటువంటిది సరికానటువంటి అంశం. అయితే సరి అయినటువంటి ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అవేంటంటే ఫస్ట్ వన్, సూఫీ తత్వాన్ని ప్రచారం చేసినటువంటి గురువుల సమాధులపై దర్గాలు నిర్మిస్తారు. సెకండ్ వన్, సూఫీ గురువులకు అతీంద్రియ శక్తులుంటాయని ప్రజల నమ్మకం. థర్డ్ వన్, మొహరం మరియు ఉర్సు ఉత్సవాలు మత సహనానికి ప్రతీకలు. ఈ 3 పాయింట్స్ కూడా సరి అయినటువంటి అంశాలు. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్లో మత సామరస్యానికి ప్రతీకగా భావించేటటువంటి అమీన్ పీర్ దర్గా ఏ జిల్లాలో ఉన్నది? జవాబు వైఎస్ఆర్ కడప జిల్లాలో కలదు. నెక్స్ట్, సయ్యద్ షా అరిపుల్లా హుస్సేని జ్ఞాపకార్థం జరిగేటటువంటి 7 రోజుల ఉరుసు ఉత్సవానికి సంబంధించి కింది వాటిలో సరికానటువంటిది ఏమిటి? జవాబు సరికానటువంటిది ఏంటంటే ఫోర్త్ ఆప్షన్ సరికానటువంటి అంశం. అయితే సరి అయినటువంటి అంశాలు ఏంటంటే ఫస్ట్ వన్, అయితే ఉర్సు ఉత్సవం ఇది దీనిలో మొదటి రోజు గంధపు చందనం పూస్తారు. గంధపు చందనం పూస్తారు. సెకండ్ వన్, రెండో రోజు చాదర్తో అలంకరిస్తారు. థర్డ్ వన్, మూడవ రోజు ముషాయిరా అంటే కవితా గోష్ఠి జరుగుతుంది. ఈ 3 పాయింట్స్ కూడా ఉర్సు ఉత్సవానికి సంబంధించి సరి అయినటువంటి అంశాలు. నెక్స్ట్, నెల్లూరు జిల్లాలో ఏటా మొహరం నెల ప్రారంభమైన తర్వాత నెల్లూరు జిల్లాలో ఏటా మొహరం నెల ప్రారంభమైన తర్వాత వచ్చేటటువంటి 11వ రోజు నుంచి ఎన్ని రోజుల పాటు రొట్టెల పండగ జరుగుతుంది? జవాబు 3 రోజులు. రొట్టెల పండుగ సందర్భంగా హిందూ ముస్లింలు కలిసి నెల్లూరు చెరువు దగ్గరున్నటువంటి ఏ దర్గా వద్ద రొట్టెలు ఇచ్చిపుచ్చుకుంటారు? జవాబు బారా షహీద్ దర్గా వద్ద. బారా షహీద్ దర్గా వద్ద రొట్టెలను ఇచ్చిపుచ్చుకుంటారు. నెక్స్ట్, సమాజ శ్రేయస్సు కోరుతూ సౌదీ అరేబియా మక్కా షరీఫ్ నుంచి ఎంతమంది వీరులు భారతదేశానికి వచ్చారు? జవాబు 12 మంది వీరులు. నెక్స్ట్, బోనాలు పండుగకు సంబంధించి కింది వాటిలో సరైనది ఏమిటి? జవాబు ఫస్ట్ వన్, బోనాల పండగ ఇది తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందినటువంటి జానపద పండగ. సెకండ్ వన్, దీనిలో అందంగా అలంకరించినటువంటి కుండలను స్త్రీలు తలపై పెట్టుకుని ఊరేగింపులో పాల్గొంటారు. దీనినే ఘటం అని అంటారు. థర్డ్ వన్, పోతరాజులుగా పేర్కొనేటటువంటి మగవారు నాట్యం చేస్తూ తోడుగా వెళ్తారు. ఈ 3 పాయింట్స్ కూడా బోనాల పండుగకు సంబంధించి సరి అయినటువంటి అంశాలు. నెక్స్ట్, క్రీస్తు శకం 1450లో శ్రీనాథుడు రచించినటువంటి పల్నాటి వీరచరిత్ర కథ ఎవరి పూజ గురించి తెలుపుతుంది? జవాబు ఇది పోతరాజు పూజ గురించి తెలుపుతుంది. నెక్స్ట్, వల్లభరాయుడు రచించినటువంటి క్రీడాభిరామంలో ఎవరి గురించి వివరించారు? జవాబు ఫస్ట్ వన్ పల్నాటి వీరులు, సెకండ్ వన్ మైలార దేవత, థర్డ్ వన్ మాతృదేవతలు. ఈ ముగ్గురి గురించి కూడా వల్లభరాయుడు రచించినటువంటి క్రీడాభిరామంలో వివరించడం జరిగింది.
నెక్స్ట్, కొంతమంది ప్రజలు దర్గాలకు వెళ్ళి దుష్ట శక్తులు తొలగడానికి తాయెత్తులు కట్టమని ఎవరిని ప్రార్థిస్తారు? జవాబు పీర్జాదీలు. పీర్జాదీలను ప్రార్థిస్తారు. నెక్స్ట్, భారతీయ తత్వవేత్తల్లో ఒకరైనటువంటి శంకరాచార్యులకు సంబంధించి కింది వాటిలో సరి అయినటువంటిది ఏమిటి? సరి కానటువంటిది ఏమిటి? సరి కానటువంటిది ఏంటంటే ఫోర్త్ ఆప్షన్, ఇది సరి కానటువంటి ఆప్షన్. అయితే సరి అయినటువంటి అంశాలు కూడా ఉన్నాయి దీనిలో. ఫస్ట్ వన్, శంకరాచార్యులు ఈయన క్రీస్తు శకం 8వ శతాబ్దంలో కేరళలో జన్మించారు. సెకండ్ వన్, ఇతడు అద్వైత సిద్ధాంతాన్ని బోధించారు. థర్డ్ వన్, ఇతడు మోక్షాన్ని సాధించడానికి జ్ఞాన మార్గాన్ని ప్రతిపాదించాడు. ఇక్కడ చెప్పినటువంటి ఈ 3 పాయింట్స్ కూడా శంకరాచార్యులకు సంబంధించి సరి అయినటువంటి అంశాలు. నెక్స్ట్, మోక్ష సాధనకు భక్తి మార్గం ఉత్తమమైందని పేర్కొన్న మరియు ఆళ్వారుల ప్రభావం ఉన్నటువంటి రామానుజాచార్యుల సిద్ధాంతాన్ని గుర్తించండి. జవాబు విశిష్టాద్వైతం. విశిష్టాద్వైతం ఇది మోక్ష సాధనకు భక్తి మార్గం ఉత్తమమైందని పేర్కొన్న మరియు ఆళ్వారుల ప్రభావం ఉన్నటువంటి రామానుజాచార్యుల సిద్ధాంతం. నెక్స్ట్, కర్ణాటక ప్రాంతంలో 12వ శతాబ్ది మధ్యలో ప్రారంభమైనటువంటి వీరశైవ ఉద్యమానికి ఆరంభకులు ఎవరు? జవాబు first one Basavanna, second one Allama Prabhuvu, third one Akka Mahadevi. ఈ ముగ్గురు కూడా కర్ణాటక ప్రాంతంలో 12వ శతాబ్ది మధ్యలో ప్రారంభమైనటువంటి వీరశైవ ఉద్యమానికి ఆరంభకులు. నెక్స్ట్, నా కాళ్ళు స్తంభాలు, నా దేహం దేవాలయం, శిరస్సు ఆలయపు బంగారు ఖనిజం, విను ఓ నది సంగమదేవ, కూలిపోతాయి ఆలయాలు, నిలిచి ఉంటాయి జంగమాలు ఎప్పటికీ అని ఎవరు పేర్కొన్నారు? జవాబు బసవన్న. నెక్స్ట్, ఇతరుల బాధను అర్థం చేసుకునే వాళ్ళే వైష్ణవులు అని ఎవరు పేర్కొన్నారు? జవాబు నర్సీ మెహతా. నర్సీ మెహతా పేర్కొన్నారు. నెక్స్ట్, ముస్లిం పండితులు రూపొందించినటువంటి పవిత్రమైన న్యాయాన్ని గుర్తించండి. జవాబు షరియత్.
నెక్స్ట్, కింద పేర్కొన్న వ్యవస్థలో సరికానటువంటిది ఏమిటి? జవాబు సరికానటువంటిది ఏంటంటే పంజాబ్. పంజాబ్ బందనవాజ అనేటటువంటిది ఇది సరికానటువంటిది. అయితే సరి అయినటువంటి అంశాలు కూడా ఉన్నాయి దీనిలో. ఫస్ట్ వన్ అజ్మీర్. అజ్మీర్ ఇది Khwaja Moinuddin Chishti. Second one Delhi. Delhi ఇది కుతుబుద్దీన్ బక్తియార్ కాకి ఇంకా Khwaja Nizamuddin Auliya. Next one Gulbarga. Gulbarga ఇది బందనవాజ్ ఇంకా గిసుదరాజ్. ఇక్కడ చెప్పినటువంటి ఈ 3 అంశాలు కూడా సరి అయినటువంటి అంశాలు. నెక్స్ట్, మహాభాగవతాన్ని రాసినటువంటి బమ్మెరపోతన బిరుదు ఏమిటి? జవాబు సహజ కవి. బమ్మెరపోతన యొక్క బిరుదు సహజ కవి. నెక్స్ట్, శ్రీ వెంకటేశ్వర స్వామిపై అన్నమయ్య 32,000 కీర్తనలు రాశాడని దేని ద్వారా తెలుస్తుంది? జవాబు అన్నమాచార్య చరిత్రము. అన్నమాచార్య చరిత్రము. దీనివల్ల శ్రీ వెంకటేశ్వర స్వామిపై అన్నమయ్య 32,000 కీర్తనలు రాశారని తెలుస్తుంది. నెక్స్ట్, కృష్ణుడిని పూజించేటటువంటి హరికృష్ణ అనే మంత్రాన్ని బహుళ ప్రచారంలోకి తీసుకువచ్చినటువంటి వైష్ణవ సాధువు ఎవరు? వైష్ణవ సాధువు ఎవరంటే చైతన్య మహాప్రభు. చైతన్య మహాప్రభు అనేటటువంటి వైష్ణవ సాధువు. ఇతడు కృష్ణుడిని పూజించేటటువంటి హరికృష్ణ అనేటటువంటి మంత్రాన్ని బహుళ ప్రచారంలోకి తెచ్చినటువంటి వారు. నెక్స్ట్, 17వ శతాబ్దానికి చెందిన వారిలో దాశరథి శతకం రచించి 108 పద్యాలను శ్రీరాముడికి అంకితం చేసింది ఎవరు? జవాబు కంచర్ల గోపన్న. నెక్స్ట్, తులసీదాస్ రామచరిత్రమానస్ అనేటటువంటి కావ్యాన్ని ఏ భాషలో రాశారు? జవాబు అవధి. అవధి భాషలో రాశారు. నెక్స్ట్, నామ్గర్. నామ్గర్ పేరుతో భగవన్నామ జప మరియు ధ్యానాల కోసం మందిరాలను ఏర్పాటు చేసేటటువంటి సాంప్రదాయాన్ని ఎవరు నెలకొల్పారు? జవాబు శంకరదేవుడు. శంకరదేవుడు ఈ సాంప్రదాయాన్ని నెలకొల్పారు. ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను మరియు విలువైనటువంటి సూచనలను మాకు కామెంట్ల రూపంలో తెలియజేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please like and share and subscribe.